Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి లిక్విడ్ Fertilizer అనేది నేను తయారు చేసి మా మొక్కలకైతే ఇస్తున్నాను. చాలామంది రిక్వెస్ట్ పెడుతున్నారు, పువ్వులు రావట్లేదు, మొక్కలు రాలిపోతున్నాయి, చిగుళ్ళే రావట్లేదని కమెంట్స్ అయితే వస్తున్నాయి కదా. వాటికి రిప్లైగా నేను ఒక మంచి Fertilizer అయితే మీకు ఇవాళ షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఆ లిక్విడ్ Fertilizer ఎలా తయారు చేయాలి, ఇంగ్రీడియంట్స్ ఏంటి, వాటి యొక్క ఉపయోగాలు ఏంటని మీకు షేర్ చేస్తాను ఈరోజు. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, ఒక చిన్న లైక్ అనేది మీరు చేయండి. ఎలా ఉంది ఏంటనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఈ Fertilizer తయారు చేసుకోవటానికి మనకు కావాల్సిన ఏంటో మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఒక బౌల్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మీకు ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, తర్వాత మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. సో దానికి మనం ఫస్ట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒక జెమినీ టీ పౌడర్ అనమాట. టీ పౌడర్ మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది, మొక్కలకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. మనం ఎంతంటే ఒక two spoons of tea powder అనేది తీసుకుంటున్నాను. ఒకటి, రెండు, రెండు స్పూన్ల టీ పౌడర్ని అయితే తీసుకున్నాను. ఫస్ట్ మనం ఇది వాడే ముందు, మనం మొక్కలకు వాడే ముందు దీని యొక్క ఉపయోగాలు అనేది మీకు తెలియాలి. ఎందుకంటే మనం ఏదన్నా Fertilizer కానీ ఏదన్నా ప్రిపేర్ చేసినప్పుడు ఆ వాటిలో ఏమేమి Fertilizer, ఏమేమి విటమిన్స్ ఉంటాయి, ఏమేమి ప్రోటీన్స్ ఉంటాయి, మొక్కలకి ఏ విధంగా అది ఇవి ఉపయోగపడుతుంది అనేది మనకి తెలియాలి. కాబట్టి ముందు మీకు చెప్తాను. ఎందుకంటే ఇందులో మనకి టీ పౌడర్, టీ ఆకుల్లో మనకి నైట్రోజన్ అనేటువంటి మంచి, మీకు తెలుసు కదా, నై ఎన్పీకేలో నైట్రోజన్ ఒకటి, ఆ నైట్రోజన్ అనేది ఎక్కువ ఉంటుంది, రిచ్గా ఉంటుంది. సో తర్వాత పొటాషియం, తర్వాత కాల్షియం, అలా లైట్గా తక్కువ మోతాదులో ఉంటాయి. నైట్రోజన్ అనేది చాలా రిచ్గా ఉంటుందన్నమాట. సో నైట్రోజన్ ఎక్కువగా ఉన్నటువంటి ఈ టీ పౌడర్ని మనం మొక్కలకి ఉపయోగిస్తే దానివల్ల లాభాలు ఏంటంటే మనకి మొక్కలు చక్కగా గ్రీనరీగా వస్తాయి, ఆకులు పువ్వులు బాగా పోస్తాయి అన్నమాట. నైట్రోజన్ మనకి ఎక్కువగా మొక్కలకు అవసరం కాబట్టి అత్యవసరమైనటువంటి స్థూల పోషకం. మనకి తెలుసు కదా సూక్ష్మ పోషకాలు ఏంటి, స్థూల పోషకాలు ఏంటి అనేది మీకు ప్రీవియస్ వీడియోస్లో మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను. మనకి ఎక్కువ మోతాదులో ఉపయోగపడే వాటిని స్థూల పోషకాలు అంటారు. సో ఈ స్థూల పోషకాల్లో నైట్రోజన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో నైట్రోజన్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి టీ పౌడర్ని మనం ఉపయోగించినట్లయితే మొక్కల్లో ఆకులు కానీ, లేకపోతే చిగుళ్ళు కానీ, లేకపోతే ఆ ఫ్లవరింగ్ కానీ బాగా వస్తుంది అనమాట. కలర్ఫుల్ ఫ్లవర్స్ అనేవి బాగా వస్తాయి. సో మీరు దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఎలా ఉపయోగించుకోవాలి ఏంటనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకొక విషయం చెప్పాలి, ఈ నైట్రోజన్ వల్ల ఆకులు పసుపు పచ్చగా మారుతున్నాయని కొంతమంది కంప్లైంట్ పెడుతున్నారు కదా, కంప్లా కామెంట్స్. ఈ నైట్రోజన్ లోపం వల్ల ఆకులు అనేవి పసుపు పచ్చగా మారిపోయి ఎండిపోయి రాలిపోవటం కానీ పండు బారటం కానీ జరుగుతూ ఉంటాయి. అలా నివారించడానికి కూడా ఈ Fertilizer అనేది ఉపయోగకరంగా ఉంటుంది. మీరు కనుక ట్రై చేయండి ఒకసారి. నేను మా మొక్కలకి వాళ్ళు ఇస్తున్నాను. సో అందువల్ల నైట్రోజన్ లోపం వల్ల ఏమవుతుందంటే ఆకులు నిరహరితం లేక పత్ర హరిత రహితంగా ఉంటుంది. అంటే పత్రహరితం కోల్పోతుంది. కోల్పోవటం వల్ల ఏమవుతుంది, మనకి మొక్కలు అనేవి గ్రీనరీగా ఉండవు, అవి నెక్స్ట్ ఫోటోసింథసిస్ జరగదు. మొక్కలు ఫోటోసింథసిస్ జరగకపోతే ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ ఏమీ కూడా రావన్నమాట. సో మనకి నైట్రోజన్ అనేది మొక్కలకి ఇవ్వాలి మనం. సో ఈ దీని ద్వారా కూడా మనం నైట్రోజన్ అనేది మనం హోమ్ మేడ్గా తయారు చేసుకోవచ్చు. ఇలా మనం ఫర్టిలైజర్స్ రూపంలో ఇలాంటి మనం వంటింట్లో దొరికేటువంటి వాటితోటి మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. సో ఇప్పుడైతే మొక్కలకి ఎలా ఇవ్వాలి ఏంటనేది చెప్తాను చూడండి. సో ఈ Liquied fertilizer తయారు చేసుకోవడానికి ఒక బౌల్ని అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే మీకు కనిపిస్తూ ఉంటుంది. దీన్ని మనం ఏ విధమైనటువంటి బాయిల్ చేయవసరం లేదు, నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఏమి ఉండదు. సింపుల్గా ఇందులో వేసేసుకోండి. ఎందుకంటే సోక్ చే బాగా నానబెట్టాలి దీన్ని బాగా ఒక half an hour one hour బాగా నానబెట్టేసామనుకోండి, చక్కగా మనకి నైట్రోజన్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇలా మనం ఒక జార్లో కానీ ఒక దాంట్లో మీరు తీసుకోండి. మీకు చూపించడానికి అని చెప్పేసి నేను ఈ బౌల్ అయితే వాడుతున్నాను. మీరు యాజ్ యూజువల్గా ఏదన్నా జగ్లో కానీ మగ్గులో కానీ మీరు వేసుకోవచ్చు. సో వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ అయితే ఫుల్గా వేసేసాను. సో దీన్ని మనం ఒక one hour or two hours ఇలా సోక్ చేయనిస్తే చక్కగా మనకి Fertilizer అనేది తయారవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, చక్కగా ఫామ్ అవుతుంది. వాటర్ అనేది మనకి ఈ టీ ఆకుల్లో ఉన్నటువంటి నైట్రోజన్ అనేది వాటర్లో డిజాల్వ్ అవుతుంది అనమాట. ఇలా డిజాల్వ్ అవటం వల్ల మన మొక్కలకి లిక్విడ్స్ రూపంలో ఇవ్వటం వల్ల మన మొక్కలు అనేవి త్వరగా అబ్జర్వ్ చేసుకుంటాయి, వాటి రియాక్షన్ అనేది త్వరగా జరుగుతుంది, మొక్కలకి చాలా ఉపయోగకరం అన్నమాట. దీన్ని మీకు వన్ అవర్ ఆగిన తర్వాత మీకు చూపిస్తాను. సో వన్ అవర్ తర్వాత చూస్తే చూసారా, మీకు బాటిల్ అయితే చూపిస్తాను ఎంత డార్క్ వచ్చేసింది చూసారా. ఇందాకైతే లైట్ కలర్లో ఉంది, ఇప్పుడైతే మనకి డార్క్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు ఇలా మనకి రావాలన్నమాట మనం Liquied fertilizer ఇవ్వాలంటే ఇలా. సో చూసారు కదా, దీన్ని ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం, చేసి మొక్కలకైతే ఇచ్చేద్దాం. చూసారా, చక్కగా మనకి లిక్విడ్ అనేది ఫామ్ అయిపోయింది. తెలుసు కదా మనకి, మనం టీ పెట్టుకు ముందు కషాయం లాగా చేసుకుంటాం కదా, లిక్విడ్ ఈ టీ పొడి అనేది నానబెడతాం కదా, దాన్ని మనం షుగర్ లేకుండా వితౌట్ షుగర్ అనమాట. ఇది మనం ఓన్లీ టీ పౌడర్ యూస్ చేసాము, వాటర్ అనేది డిజాల్వ్ చేసాం కదా, వాటర్ అనేది యాడ్ చేసాము. సో దీన్ని మనం ఇప్పుడు మొక్కలకి ఎలా ఇవ్వాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఒక బకెట్ని అయితే తీసుకున్నాను. ఒక బకెట్కి ఒక బకెట్ తీసుకున్నాను కదా, ఈ బకెట్లోకి ఈ సీసా, ఈ ఒక వన్ లీటర్ అయితే ఉంటుంది ఇది, ఒక వన్ ఒక లీటరు టీ పొడి కలిపినటువంటి లిక్విడ్ అనమాట. ఈ లిక్విడ్ని మనం యాడ్ చేసుకుందాం. ఇలా డైరెక్ట్గా దీన్ని ఇంకా వడపోసేది ఉండదు, డైరెక్ట్గా యూస్ చేసేసుకోవటం ఇలాగా. ఇలా దీన్ని మనం ఇప్పుడు డైల్యూషన్ అనేది చేసేద్దాం. దీంతోనే నేను ఒక ఒక ఏడెనిమిది సీసాలు అయితే, అంటే ఒక ఏడెనిమిది లీటర్లు వాటర్ అయితే యాడ్ చేస్తాను చూడండి. సో మనం ఇప్పుడు కలిపేసేద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. వన్ is to seven అయితే రేషియోలో కలిపాను. చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఇది ఫామ్ అయిపోయింది. Fertilizer అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట మొక్కలకి. ఇప్పుడు ఇది మా గులాబీ మొక్కలకైతే ఇచ్చేద్దాము. సో నేను దీంతోనే ఇస్తున్నాను, మీరు ఒక కొలత ప్రకారం ఇవ్వండి, ఒక గ్లాసో మగ్గో పెట్టుకోండి. నేను నాకు తెలుసు కాబట్టి మొక్కలకైతే ఇస్తున్నాను. అన్ని మొక్కలకి ఇచ్చేటువంటి Fertilizer అనమాట. ఒక హాఫ్ గ్లాసు ఈ కొత్తగా పెట్టిన మొక్కలకైతే ఇంకా బాగా పనిచేస్తుంది, మీరు ఇవ్వండి. చాలామంది రిక్వెస్ట్లు పెడుతున్నారు కదా మొక్కలు చనిపోతున్నాయని. సో ఇది షుగర్ కలపనటువంటి Fertilizer అనమాట. ఇలా కలపండి, ప్రతిసారి ఇలా కలపండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ టీ పౌడర్ అంతా మనకి మొక్కల్లో ఏకరీతిగా ఈవెన్గా కలుస్తుంది అనమాట. ఇలా ఒక హాఫ్ గ్లాస్, అదే ఒక మగ్గు, మీరు ఒక మగ్గు అనేది తీసుకోమన్నాను కదా, ఆ మగ్గు అయితే తీసుకొని ఇలా వేసేసేయండి ఈ మొక్కకి, తర్వాత ఈ మొక్కలకి, తర్వాత వీటికి ఇలా కలిపి ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఉన్నాయి కొత్తగా పెట్టిన మొక్కలు, ఒక హాఫ్, ఒక హాఫ్ ఇలాగా. తర్వాత ఇంకా ఉన్నాయి కదా గులాబీ మొక్కలు, వాటికైతే ఇచ్చేద్దాము. ఇక్కడ చూడండి కాశ్మీర్ ప్లాంట్, దీనికి కూడా హాఫ్. తర్వాత ఆరెంజ్ కలరు గులాబీ మొక్క, దీనికి కూడా. ఇది సమ్మర్లో కంపల్సరీగా ఇలాంటివి ఇవ్వండి. మొక్కలు బాగా సాయిల్లో నైట్రోజన్ అనేది బాగుంటుంది, మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. సో మీరు ఇలా చేసి ఇవ్వండి.
ఇప్పుడైతే ఆ మొక్కకి, ఆ తర్వాత అక్కడ ఒకటి ఉంది కదా ఈ మొక్కకి, ఇది పెద్ద మొక్క కాబట్టి ఎక్కువ ఇస్తున్నాను. ఆ తర్వాత ఇవి ఇంకా ఉన్నాయి గులాబీ మొక్కలు ఇక్కడ ఈ మొక్కకి, తర్వాత వీటికి ఇంకా ఉన్నాయి. ఈ మొక్కకైతే ఇచ్చేద్దాము. ఇది ఉంది కదా హాఫ్, ఆ తర్వాత దీనికి ఒక హాఫ్ అన్నమాట. సో ఇది చూసారు కదా మా మొక్కలకి ఎలా అప్లై చేశాను ఏంటనేది. మీరు కూడా మీరు ఇలా అప్లై చేసి మొక్కలకి మంచి రిజల్ట్ అయితే మీరు కూడా పొందుతారనుకుంటున్నాను. సో ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.